నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ bhattiprolu vijayalakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
కార్తీక మాసం పూజలు, వ్రతాలు, నోములు, విశేషంగా స్నానాలు, పవిత్ర స్నానాలు ఇవన్నీ ఉంటాయి. కొంతమంది ఎలా మాట్లాడతారంటే, మేము ఇవేవి చేయమండి, ది కనీసం దీపారాధన కూడా చేసే ఓపిక లేదు, అంత తీరిక లేదు, అసలు ఆలోచన కూడా లేదు, పూజలు వ్రతాలు ఎలాగో మాకుండవు, కానీ ఆధ్యాత్మికంగా ఎదగాలనే ఆలోచన ఉంది, ఆ చింతన. మరి ఈ మాసం ఎలా ఉపయోగపడుతుంది అని అంటే ఏం చెప్తారు?
అసలు నిజాయితీగా మాట్లాడాలంటే బయట చేసే కార్యక్రమాలు ఏమీ చేయక్కర్లా ఎవరైనా సరే. ఎప్పుడు లోపల అసలైన జ్ఞానం పుట్టినప్పుడు. ఒక చిన్న కథ కూడా చెప్తారు. ఒక ఆశ్రమానికి ఒక ఆయన వచ్చి చూస్తుంటే అందరూ ఆ సమయానికి సంధ్యావందనం చేసుకుంటున్నారట, గాయత్రి చేసుకుంటున్నారు. ఇద్దరు చేసుకోవటం లేదు. ఈ ఇద్దరిని ఎందుకు మీరు చేసుకోవట్లేదు అని అడిగితే, మాకు అశౌచం వచ్చిందండి, మాకు జాతా శౌచం అని ఒకతను, మృతా శౌచం అని ఒకతను అన్నట్ట. జాతా శౌచం ఏమిటి? నాకు జ్ఞానం పుట్టిందండి, జ్ఞానం పుట్టాక ఇవేం చేయక్కర్లేదు కదా అన్నట్ట.
<laughs> ఓకే, అలా వచ్చారు.
మృతా శౌచం ఏమిటి? అసలు ఇదంతా నశ్వరం అని తెలిసిపోయిందండి, నాకు ఇవేమీ లేవు, ఈ బంధనాలు నాకు చచ్చిపోయాయి, బాధ్యత బంధనం అనేది నాకు లేదు కనుక నాకు మృతాశౌచం, ఈ లోకమే నాకు లేదు, నేను ఆ పరమాత్మ తప్ప ఇంకెవరూ లేరు, నేనే ఆ పరమాత్మ అని కూడా నాకు తెలిసిపోయింది. ఇక నాకు ఇంకేమి ఇవి చేయాల్సినటువంటి కర్మలు ఏమీ లేవు, నాకు మృతాశౌచం నేను చేయను అన్నట్టు. అంటే నిజాయితీగా మాట్లాడితే ఇవన్నీ మనం వాటికి మెట్టుగా చేసుకుంటున్నాం, అంటే వాటికి వెళ్ళటానికి దారికి మార్గాలుగా చేసుకుంటున్నాం. ఇవన్నీ చేసుకుంటుంటే ఆ భావనలో ఉంటాం, కనీసం ఆ కాసేపైనా ఆ భావనలో ఉంటాం కదా.
కరెక్ట్,
దేవుడు సర్దిదిగి అక్కడంతా చక్కగా పువ్వులు పెట్టి కుంకాలు పెట్టి అవన్నీ కడిగి తుడిచి వాటికి అలంకారం అంతా చేస్తే ఉన్నంతసేపు ఆ భావనలో ఆ భావనలో లేకుండా ఉన్నంతసేపు ఇంకేదన్నా వేరే విషయం గురించి, లౌకికమైన విషయాల గురించి ఆలోచిస్తే ఇచ్చేయటం కూడా అనవసరం, నిజం పూర్తిగా అనవసరం.
అంతే, నిజం.
అలా కాదు, ఆ కొద్దిసేపు అయినా దాంట్లో ఉంటాం. అందుకనే సహస్రనామాలు చదవండి, ఇలా అష్టోత్తర శతనామాలు చదవండి, ఇన్ని ఇన్ని స్తోత్రాలు చేయండి అని చెప్పేది ఏంటంటే, ఎందుకు సహస్రం? అమ్మ అంటే ఒక అమ్మ చాలదా? ఆ కనీసం వెయ్యిలో ఒక్కటైనా మీ మనసుకి అక్కడికి అనుసంధానమై కలుస్తుందేమోనని, కనీసం ఒకటి.
కలుస్తుంది.
ఇప్పుడు కూర్చుని కోటి కుంకుమార్చనో లక్ష బెల్వార్చనో ఏదో చేస్తూ ఉంటారు, ఆ ఒక్కసారైనా ఆ కనెక్ట్ వస్తుందా అనేది. ఆ కనెక్ట్ అంటూ వస్తే ఒక్కటి చాలు, అది అప్పుడు వచ్చే ఆనందం వేరు.
నిజం.
ఆ కనెక్ట్ రానంతసేపు ఎన్ని చేసినా కూడా ఇదంతా ఊరికే మామూలు ఒక పైనుంచి చేస్తున్నటువంటి కర్మ మాత్రమే. భగవద్గీతలో చెప్పినట్టుగానే కర్మ భక్తిగా చేయాలి. ఏ కర్మ చేసినా దాని మీద చాలా వర్క్ is worship అనేటటువంటి మాట ఒకటి మనం వాడుతూ ఉంటాం.
కరెక్ట్. అవును, పనిని దైవంగా భావించాలి,
వర్క్ని వర్షిప్తో చేయాలి. చేశాక దా అందువల్ల ఫలితంగా మనకు వచ్చేది విజ్డమ్, జ్ఞానం వస్తుంది.
ఇప్పుడు జ్ఞానం వస్తుంది. <laughs> అంతే.
భగవద్గీతలో ఆర్డర్ ఇదే, భక్తిని కర్మని భక్తిగా చేస్తే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వచ్చాక అసలు ఈ కర్మలు ఉండవు. అందుకే కర్మ సన్యాస యోగం కూడా చెప్పేస్తాడు.
అంతేగా చిట్ట చివరిలో మోక్ష సన్యాస యోగం కూడా చెప్తాడు.
<laughs> అంతే.
ఎందుకంటే మోక్షాన్ని కూడా ఆశించటం అసలు ఎందుకు, ఏదైనా ఆశించటం ఎందుకు, ఏది ఆశించద్దన్నాడుగా.
అదే వస్తుంది. ఆ!
ముందర మోక్షాన్ని ఆశించాం, తర్వాత మోక్ష సన్యాసాన్ని కూడా అంతే, అన్ని అన్నీ వదిలేసేయి, ఏం కావాలంటే అది జరుగుతుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి ఆధ్యాత్మికత రావాలి. ఆధ్యాత్మికత అంటే తాపత్రయం అని మూడు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం. ఈ మూడింటిని తాపాలంటారు. అంటే ఇవి కావాలి కావాలని మనిషి వేగిపోతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆది దైవికం అంటే మన చుట్టుపట్ల అనుకోకుండా జరిగేటువంటి దైవికంగా జరిగింది అంటాం చూడండి కొన్ని, అవి కొన్ని.
ఆ!
ఆది భౌతికం అంటే మనకు మనమే చేసుకునేవి.
హ్మ్.
ఇంకోటి ఆధ్యాత్మికం అంటే పైనున్న ఆత్మతో అనుసంధానం, అంటే లోపలున్న ఆత్మతో మనం అనుసంధానం చేసుకోవటం. యాక్చువల్లీ ఈ మూడు తాపాలు ప్రతి మనిషికి ఉంటాయి, తాపత్రయాలు.
హ్మ్.
ఈ తాపత్రయాలని మనం దాటేసాక ఒకసారి అంటే ఇంకేమీ లేదు అనేటటువంటి పరిస్థితి వస్తే అది అవధూత తత్వం.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో కార్తీక మాసమే ఎందుకు అంటే చక్కగా చల్లగా ఉంటుంది. మనం ఈ సమయంలో బయటికి వెళ్ళటానికి కానీ దేనికైనా కొద్దిగా సందేహిస్తూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, వెళ్ళే చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే క్షేత్రాలలో చేసే ఉపాసనకి ఎక్కువ ఫలితం, ఎక్కువ శాంతి.
చాలా ఆ! నిజం.
అక్కడ కూడా కూర్చుని గుంపులో చేరి అది బాగుందా, ఇది బాగుందా, అది చూసారా, ఇది చూసారా అని అనుకుంటే దానికి ఇంట్లోనే కూర్చోవచ్చు, దానికి అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్. కబుర్లాడుకోవడం. హ్మ్.
అక్కడికి వెళ్ళాక సత్సంగా ఉంటాం. అందుకే ఎప్పుడు కూడా ఇటువంటి భా భావాల గురించే మాట్లాడుకుంటూ ఇటువంటి అనుభూతులు, అనుభవాలు, వాటి కోసం తాప తాపం పడిపోవటం అంటే వేగిపోవటం, అవి నాకు కావాలి అనేటటువంటి ఒక తాపత్రయంలో ఆధ్యాత్మిక తాపత్రయం అంటాను దీన్ని.
ఆ! కరెక్టే. హ్మ్.
అది రావటం, అది ఎప్పుడైతే వస్తుందో మనం సరైన దారిలో పయనిస్తున్నామని లెక్క.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఈ నెలలో ఏదైనా పురాణ పఠనం కానీ, జాగరణ కూడా చాలా ముఖ్యమని చెప్తాం కదా.
అవును.
కనుక జాగరణ చేసేటప్పుడు ఊరికే జాగరణ చేయటం కాదు, ఏదో పాటలు వింటూనో సినిమాలు చూస్తూనో జాగరణ చేయటం కాదు.
హ్మ్.
ఏదైనా ఒక పురాణం పెట్టుకోండి, అది చదవండి లేకపోతే వినండి. ఈరోజు వినే మోడ్ కూడా వచ్చేసింది కదా మనకి, మీడియంస్ పెరిగిపోయినాయి మనకి.
అవును. హ్మ్. ఆడియో బుక్స్ వచ్చాయి.
వినండి లేదా చదవండి లేదా చూడండి, అన్ని రకాల మీడియంస్ మనకు వచ్చేసినాయి.
హ్మ్. అవును.
కనుక ఇట్లాంటివన్నీ మనకు కావాల్సింది. ఈసారి నాకేం కావాలి, ఒక నిజంగానే నెల మొదట్లో ఉన్నాం కనుక ఒక ఒక టైం టేబుల్ వేసుకుని, ఇగో ఈ వారం రోజులు మొదట ఈ కార్తీక పురాణం వింటాను, ఇంకోసారి కాశీఖండం చేసుకుంటాను, ఇంకోసారి ఇంకోటి శివపురాణం వింటాను, స్కాంద పురాణం వింటాను, మార్కండేయ పురాణం వింటాను, ఇవే కదా కావాల్సినవి.
హ్మ్. అవును.
కనుక మనకి ఏవి కావాలనేది ముందరే నిశ్చయించుకుని, మొత్తం మనకి ఎన్ని ఉన్నాయో ఇలాంటివి కదా, వాటన్నిటిలో అన్నీ ఒక్క నెలలో కూడా చేయలేం, అసాధ్యం.
అవును. హ్మ్.
చేసినా మనకి కిక్కిరిసిపోతుంది.
ఏదో ఒకటి ఫిక్స్ అయ్యి.
ఒకటి రెండు పెట్టు, ఎవరికి ఏది ఎక్కువగా మనసుకి అటాచ్ అవుతుందో అలాంటి దాన్ని తీసుకుని చక్కగా ఈ నెలంతా అవి చదువుకుంటూ చేస్తే ఖాళీ ఉన్న సమయం అంతా, ఖాళీ లేదనే మాటకు అర్థం లేదు.
హ్మ్.
ఎవరికైనా ఉండేదా ఇరవై నాలుగు గంటలే, చదివే వాళ్ళకి చదవని వాళ్ళకి కూడా ఉండేదా ఇరవై నాలుగు గంటలే.
ఎంతో కొంత. <laughs> ఆ!
కనుక నిద్రపోతుంటే కూడా చేసుకోవచ్చు, యోగ నిద్ర అంటారు దాన్ని. ఆ నిద్రలో కూడా పడుకునేటప్పుడు పూర్తిగా అవే విషయాలు తలుచుకుంటూ మనం కనుక పడుకుంటే నిద్రలో మనకి స్వప్న సందేశాలు వస్తాయి, స్వప్న దర్శనాలు అవుతాయి.
హ్మ్. హ్మ్.
నిజం.
ఆ నిద్రపోతున్నంతసేపు మనం పూర్తిగా భగవంతుడితో అనుసంధానమైపోయి ఉంటాం. ఒక రకంగా భగవంతుడు ఒళ్ళో కూర్చొని ఉంటాం.
నిజం.
అంత హాయిగా తల్లి ఒళ్ళో పడుకుంటే బిడ్డ ఎంత చక్కగా నిద్రపోతుందో అట్లా ఉంటుంది మనకు అప్పుడు ఆ పరిస్థితి. అందుకే నిద్రపోతున్నప్పుడు మనం ఎవరు, ఏంటి, ఏం చేస్తున్నాం, ఏం చేసాం, అసలు నే నేనేంటి, నా పొజిషన్ ఏమిటి, పోనీ నా కష్టం ఏంటి, నా సుఖం ఏంటి, ఏమి పట్టించుకోం. గమనించండి.
అవేవి ఉండవు ఇంకా నిద్రలో.
అట్లాంటి అలాంటి నిద్ర కూడా దీనికోసం మనం వాడుకోవచ్చు. అందుకని పడుకునే ముందర చక్కగా దైవధ్యానం చేసుకుని పూర్తిగా దాని గురించే ఆలోచిస్తూ పడుకుంటే దానికి సంబంధించినటువంటి లోకానికే మనం వెళ్తాం. వెళ్ళి చక్కగా అది కూడా చేసుకోవచ్చు. ఈ కనుక ఈ నెలని వచ్చినటువంటి దానిని, ఇది దైవ సంబంధమైన, ఎందుకంటే ఇటు శివుడికి విష్ణువుకి రెండిటికి కార్తీక మాసం దామోదర మాసం రెండును ఇవి ఇది ఇది రెండు ఆయనకి ఇటు శివుడు విష్ణువు ఇద్దరికి కూడా చాలా పవిత్రమైనటువంటి మాసాలు ఇవి.
అంటారు. అవును.
కనుక వీటిని చేసుకునేటప్పుడు మాకేం మంత్రోపదేశాలు లేవండి, మేమేం జపం చేసుకుంటాం, ఎందుకు మంత్రోపదేశం ఎందుకు, దేవుడే ఇచ్చాడు అనుకోండి. ఓం నమ శివాయ అనుకోండి, ఓం నమో నారాయణాయ అనుకోండి, పోనీ ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోండి, లేకపోతే శ్రీమాత్రే నమః అనుకోండి.
అంతే.
ఎవరికి ఏ మంత్రం వస్తే ఆ మంత్రం. ఇవి తేలికైనటువంటివే కదా, తప్పేం లేదు కదా. ఓం అంటే మనం పిలుస్తున్నాం ఆ దేవతలతో అనుసంధానం కావాలి అని. చక్కగా అక్కడ కూడా చేసేటప్పుడు చిట్ట చివరి ఎప్పుడు ఒక మంత్రం చేశాక నిశ్శబ్దం అనేది ఉంటుంది. ఓం అన్నాం అనుకోండి, ఆ ఊ మా అనే మూడు అక్షరాలతో ఓం మొదలైంది అంటాం. అన్నాక ఏం చేస్తున్నాం, ఓం ఆ వైబ్రేషన్ వచ్చినంతసేపు కాసేపు నిశ్శబ్దం వస్తుంది.
ఎంతసేపు.
చిట్ట చివరిలో మా అయిపోయాక నిశ్శబ్దం వస్తుంది.
కరెక్ట్.
ఎప్పుడైతే ఆ లోపల మనకి వైబ్రేషన్ తెలుస్తూ ఉంటుంది కూడా, ఊరికే చేయటం కాదు అది.
అవును.
ఆ వైబ్రేషన్ మొదట్లో రాలేదు, వచ్చేదాకా చేయండి, కష్టమే ఉంది, ఇబ్బందే ఉంది.
ఓపిక.
పడుకునే ముందర కూడా చేసుకోవచ్చు కదా. ఆ చివరిలో వచ్చేటటువంటి నిశ్శబ్దం ఉందే, ఆ నిశ్శబ్దం మనల్ని భగవంతుడితో అనుసంధానం చేస్తుంది. ఆ అనుసంధానం కోరుకునేటటువంటి వాళ్ళందరూ పెద్దగా కష్టపడక్కర్లా. పూజలు, మనం ఇందాక అనుకున్నటువంటి దీపాలు, ఉపవాసాలు, నైవేద్యాలు ఇవన్నీ కాస్త పక్కన పెట్టేసి మనకు కావాల్సింది అసలైంది వేరే ఉంది, అది తెలిసింది వీళ్ళకి.
వ్రతాలు. అవును.
తెలిసిన వాళ్ళు కాసేపు సైలెంట్గా ధ్యానంలో మాకేం మనసు నిలవట్లేదండి అనేవాళ్ళు కూడా, మనసు నిలవటం ఎందుకు, అది అసలు ముందర కోతి, మన మనసును కోతి అనే కదా పిలుస్తున్నాం కనుక ఆ కోతిని కాసేపు ఉండని దాని ద్వారా తిరుగుతూ ఉంటుంది.
<laughs> అవును. చంచలం.
అవన్నీ వదిలేసి మీరు దాని వెనకాల ఇది ఎట్ట పోతుంది ఇటు పోతుంది అని ఆలోచన దాని మీద పెట్టడం వల్ల అది ఇంకా ఆ పిల్లలు కూడా చూడండి, మనం అటెన్షన్ పెట్టకపోతే మానేస్తారు అల్లరి, అటెన్షన్ పెడితే ఇంకా ఎలా ఎక్కువ అల్లరి చేస్తారు.
ఎక్కువ చేస్తారు.
కనుక వాళ్ళని కాసేపు పడి ఉండనివ్వండి పక్కన, అంతే అలా అనుకోవాలన్నమాట. ఆ మనసుని ఉంచి పక్కన మనం మిగిలినటువంటి అంతా చేయటం. మనకి ఎప్పుడు నిత్యం మన పనిలో మనకి పనిచేసేవి ఒక పది, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. ఇవి ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయి, ఇవి కూర్చోవు, తెలుసు కదా జ్ఞానేంద్రియాలు.
అవును అవును.
దాంతోపాటు ఈ మనసు చేరితే పదకొండు. ఈ పదకొండుని ఎప్పుడైతే మనం నిగ్రహిస్తామో ఇవే ఇంద్రియాలు. ఆ ఏకాదశి వ్రతం అనమాట.
ఇప్పుడు
అది ఏకాదశి వ్రతం అంటే ఈ పదకొండుటిని అదుపులో పెట్టుకుంటున్నాము అంటే వాడుకుంటాం, వాడుకోకుండా వదిలేయం. ఎప్పుడు వాడుకోవాలో, ఎప్పుడు వాడుకోవద్దో, ఎప్పుడు దాన్ని ఊరుకోబెట్టాలో, ఎప్పుడు దాన్ని లేపాలో తెలియటం అనేది ఆ కంట్రోల్ ఓవర్. అందుకే నిగ్రహం అన్నాం కానీ ఇంద్రియ వైరాగ్యం అనలేదు, ఇంద్రియ నిగ్రహం అన్నాం.
అవును, నిగ్రహం.
ఆ కంట్రోలింగ్ పవర్ తెలిసిన వాడికి అసలైన ఆధ్యాత్మిక తత్వం అంటబట్టి వంటబట్టినట్టే, అందినట్టే.
రైట్,
అది
చాలా బాగా చెప్పారు. అది అలవాటు చేసుకోవాలి కూడా, ఇది అనువైన సమయం.
చేసుకోవాలి ప్రతివారు.
రైట్, ధన్యవాదాలు.